హైదరాబాద్ కూకట్పల్లిలో సినీ నటుడు నందమూరి బాలకృష్ణ సినీ నటి మీనాక్షి చౌదరి సందడి చేశారు నూతనంగా ఏర్పాటు చేసిన వారాహి సిల్క్స్ షోరూం ప్రారంభానికి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు ఈ సందర్భంగా షోరూంలో కలియ తిరిగిన వారు సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేశారన్నారు దేశంలోని వివిధ ప్రాంతాల్లో నేసిన చీరలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు అంటే వచ్చే ఖర్చుపడిస్తుంది వాళ్ళు కేవలం ధరలే కాకుండా పది లక్షల దాకా ఇక్కడ చీరలు అమ్మకానికి అలాగే వాటి మీద అచ్చులు కూడా అంటే మన దేశంలో ఉన్న వివిధ పర్యాటక క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో గుడ్లు ఉన్నాయో వాటి కూడా ప్రతిబింబిస్తూ ఆ చీరల మీద వాటి అచ్చులు కూడా వేసి అందరికీ లభ్యమయ్యేటట్టు ధరలు కానీ అందులో ధరలే కాకుండా దాంట్లో వెరైటీస్ కానివ్వండి నాలుగు అంతస్తుల్లో ఇలాగా విస్తరించుకుంటూ ఏం ఏం ఒక ప్రత్యేకత ప్రత్యేకత నేను ఇట్ వన్ స్టాప్ డెస్టినేషన్ ఫర్ ఆల్ యువర్ పండు అయినా ఎవర్ ఇట్ ఈస్ యూ విల్ ఫైండ్ సంథింగ్ ఆర్ ది అదర్ ఇన్ దిస్ వన్ ప్లేస్ డిజైన్స్ అన్ని డిజైన్స్ అన్ని క్వాలిటీస్ అండ్ ఆల్సో ద అఫోర్డబిలిటీ ఆఫ్ ద ప్రైస్ అది మొత్తం వన్ స్టాప్ డెస్టినేషన్ మీకు సో యూ విల్ ఫైండ్ ద బెస్ట్ నెవర్ హ్యావ్ టు గో ఎనీవేర్ ఎల్స్ సో ఇక్కడ వచ్చేసి మనం అందరికీ అందుబాటు ధరలో ఒత్తి చెప్తున్నాను తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయలకి వరకు శారీస్ పెట్టాము రీజనబుల్ వీవర్స్ ప్రైస్ లో ఎఫోర్డబుల్ అండ్ ప్రైస్ గ్యారెంటీ వారాహి ప్రైస్ ప్రామిస్ అని కొత్త కాన్సెప్ట్ తెచ్చాం